నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పాలన భారత చరిత్రలో స్వర్ణయుగంగా నిలిచిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెంలోని శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో శ్రీకృష్ణదేవరాయల 496వ వర్ధంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మహారాజు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చరిత్రలో ప్రజల మన్ననలు పొందిన గొప్ప చక్రవర్తులలో శ్రీకృష్ణదేవరాయలు ఒకరు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. రత్నాలు, వజ్రాలు బజార్లలో రాశులుగా అమ్మేవారని చరిత్ర చెబుతుంది. తెలుగు భాష అభివృద్ధికి చేసిన సేవ చిరస్మరణీయం. తన పాలనతో స్వర్ణయుగాన్ని సృష్టించిన ఆయన మన అందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి, అనపర్తి నియోజకవర్గ టీడీపీ పరిశీలకుడు ఆకుల రామకృష్ణ, నందం వీరవెంక సత్యనారాయణ, మైగుపుల గురవయ్య, ఋషి విష్ణు, నందం కాశీ, చీకట్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.